Hello, check check 1 2. అందరికీ నమస్కారం. చరిత్ర ఎందరినో చూస్తుంది, కానీ కొందరినే తన పుటల్లో సగర్వంగా దాచుకుంటుంది. అందులో ఖచ్చితంగా ఉంటారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ పద్మశ్రీ డాక్టర్ ఎన్టీ రామారావు గారు. ఎంతో మంది నటులుంటారు ప్రపంచవ్యాప్తంగా, హాలీవుడ్, బాలీవుడ్, కోలీవుడ్, టాలీవుడ్. కానీ తెలుగు భాష స్థాయిని పెంచి తెలుగు సినీ రంగానికి ఒక కీర్తి పతాకగా, తెలుగు సినీ అభిమానుల కీర్తిగా నిలబడ్డ విశ్వవిఖ్యాత నట సార్వభౌములు మన ఎన్టీఆర్ గారు అని చెప్పుకోవడంలో చాలా రోమాలు నిక్కబొడుస్తున్నాయి. ఎంతో మంది నటులు, వాళ్ళకి సంబంధించిన అసోసియేషన్స్ ఉంటాయి, ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తుంటాం. కానీ సుదీర్ఘంగా 55 వసంతాలుగా ఆ మహానుభావులు లేకపోయినా మన మధ్యన వారి అభిమాన సంఘం ముందుకి దూసుకు వెళుతూ మంచి మంచి కార్యక్రమాలు ఆయన పేరు మీద నిర్వహించడం అంటే సామాన్యమైన విషయం కాదు. ఈరోజు ప్రత్యక్షంగా ఆ మహానుభావుడి అభిమానులకి, పరోక్షంగా ఎన్నో చోట్ల నుంచి లైవ్లో చూస్తున్న అభిమానులందరికీ సాదరంగా మీ ఆర్జే భార్గవి తెలుపుకుంటున్న స్వాగత సుమాంజలి. కార్యక్రమాన్ని వ్యాఖ్యాతగా వ్యవహరించడం నిజంగా నా అదృష్టంగా భావిస్తున్నాను. తెలుగు సినిమా కీర్తికి పెట్టింది పేరు ఎన్టీ రామారావు గారు. తెలుగు సినీ అభిమానుల కీర్తి పతాక మీరు. ఒక వ్యక్తికి వ్యక్తిత్వానికి ఆకారంగా నిలిచారు, ఎందరికో ప్రాకారాన్ని నిలబెట్టారు. వాగ్దేవికి వరపుత్రులు మీరు, వాగ్భూషణులు మీరు. క్రమశిక్షణకి పెట్టింది పేరు. తెలుగు భాష అనర్గళంగా మాట్లాడగల దిట్ట, చతురోక్తుల పుట్ట. సంస్కారంలో శ్రీమంతులు, అన్యాయానికి నెరవని ధీమంతులు మీ అభిమానులు అని మేం చెప్పుకోవడానికి నిజంగా మా పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాం. ఒక్కసారి మనందరి చప్పట్ల మధ్య ఈనాటి కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం.
ఎన్నో సందర్భాల్లో ఎంతో మంది కొన్ని అద్భుతమైన మాటలు చెప్పారు. ప్రత్యేకంగా ఆయనతో పనిచేసిన అనుభూతుల్ని పంచుకున్నారు. వాటిని అలాగే ఆ మధుర స్మృతుల్ని ఈ సందర్భంగా ఈ వేదిక మీద మనందరం స్మరించుకుందాం. కార్యక్రమాన్ని ఆయన వేద పండితులకి ఇచ్చే అభిమానం, సత్కారం వేరే తీరుగా ఉండేది అని పెద్దలందరూ చెప్తూ ఉంటారు. వేదానికి కానీ మన సంస్కృతికి, ఆచారాలకి ఆయన పెట్టింది పేరు. వేద పండితుల మంత్రోచ్చారణతోటి ఈరోజు కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పండితులందరినీ సవినయంగా వేదిక మీదకి ఆహ్వానించుకుంటున్నాం.
హలో.
గణానాం త్వా గణపతిగుం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం.
జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనః శృణ్వన్నోతిభిః సేదసాదనం.
దేవీ సరస్వతీ వాజేభిర్వాజినీవతి
ధీనామవిత్రియవతో
नोर्जं पर्वतेषु श्रियाणां वाते पर्जन्ये वरुणस्य
पर्वतेषु श्रियाणाम् वाते पर्जन्ये वरुणस्य शुष्मे।
अभ्य ओषधीभ्यो वनस्पतिभ्योऽधिसंहृतान्तान्न इषमूर्जम् धत्तमरुतः सगोरराणाः।
अस्मग्गुस्ते क्षुधमुन्तेषु कृच्छतु यन्विष्मः।
समुद्रस्य त्वावाकयाग्ने परिव्ययामसि।
पावको अस्मभ्यगो शिवो भव।
हिमस्य त्वा जरायुणाग्ने परिव्ययामसि।
पावको अस्मभ्यगो शिवो भव।
उपज्मन्नुपवेदसेवत्तरन्नदीष्वा।
पित्तमपामसि।
मण्डूकिताभिरागहिसे मन्नो यज्ञम्।
पावकवर्णगो शिवं कृधि।
पावकाचितयन्त्या कृपा।
मन्रुच उषसो
न भानुना।
पूर्वन्नया मन्येतशस्य नोरणायो घृणे।
वृषाणो अजरः।
अग्ने पावकरोचिषा मन्द्रया देव जिह्वया।
देवानुवक्षि यक्षि च।
नः पावकदीदिवोऽग्ने देवागो इहावह।
यज्ञगो हविश्चनः।
अपामिदन्ययनगो समुद्रस्य निवेशनम्।
अन्यन्ते अस्मत्तबन्तु हेतयः पावको अस्मभ्यगो शिवो भव।
नमस्ते हरसे शोचिषे नमस्ते अस्त्वर्चिषे।
अन्यन्ते अस्मत्तबन्तु हेतयः पावको अस्मभ्यगो शिवो भव।
देवडप्सुषदेवड्वनस देवट्परिहिष देवट्सुवर्वि देवट्।
ये देवा देवानां यज्ञिया यज्ञियानागो संवत्सरेणमुपभागमासते।
भूतादो हविषो यज्ञे अस्मिन् स्वयं जुहुध्वं मधुनो घृतस्य।
ये देवा देवेष्वधिदेवत्वमायनु ये ब्रह्मणः पुर एतारो अस्य।
येभ्यो नर्ते पवते धाम किञ्चन न ते दिवो न पृथिव्या अधिस्नुषु।
प्राणदा अपानदा व्यानदाश्चक्षुर्दा वर्चोदा वरिवोदा।